హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు మన కిచెన్లో ఉప్మా చేయడం చూపిస్తున్నానండి. ఉప్మా ఏంటని డిస్కరేజ్ అవ్వద్దు, ఇది Healthy Upma అండి. ఎందుకు Healthy Upma అంటున్నానో ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, మన Healthy Upma స్టార్ట్ చేద్దాము. నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఇదిగో కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. దీంట్లోకి నెయ్యి అయితే బాగుంటుందండి. అయితే ముందుగా నేను జీడిపప్పు లేపుతాను. జీడిపప్పు లేపేసి తీసేసుకుంటాను అన్నమాట. ఈ పైన గార్నిషింగ్ వేస్తాను. తర్వాత నేను దీనికోసం ఇదిగో పచ్చి శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ఆవాలు ఇవన్నీ ఒక దాంట్లో వేసేసుకున్నాను. సరేనా? మరి మళ్ళీ దీనికోసమేమో ఇదిగో ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇది కొత్తిమీర, ఇది కరివేపాకు. ఓకే, దీనికోసం నేను పచ్చి బఠానీ కూడా వేస్తున్నానండి. ఎందుకు Healthy Upma అన్నానంటే ఇవన్నీ వేస్తున్నాను కదా ఇంగ్రీడియంట్స్, అందువల్ల మన ఉప్మా Healthy Upma. చాలా ప్రోటీను ఉంటుంది, ఫైబరు ఉంటుంది, టూ ఇన్ వన్ అన్నీ వచ్చేస్తాయి కదండి, ఆల్ ఇన్ వన్ ఒకే డిష్లోను. ఇదిగోండి, జీడిపప్పు ఎగిపోయింది, తీసేసాను. ఇప్పుడు మిగతా పప్పులన్నీ వేస్తున్నాను. జీడిపప్పు పైన గార్నిషింగ్ వేస్తానని చెప్పాను కదా, అందువల్ల వేరే సెపరేట్గా తీసేసుకున్నాను. జీడిపప్పు ఏగిపోయిన తర్వాత మిగిలిన పప్పులన్నీ కొంచెం వేగాక ఇదిగోండి పప్పులన్నీ ఏగిపోయాయి. ఇందులో నేను అల్లం ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఉప్మాలో మరి అల్లం ఉంటేనే బాగుంటుంది కదా టేస్ట్, సరేనా? ఇవి కూడా ఏగాయి అల్లం ముక్కలు. ఇప్పుడు మనం కూరగాయలన్నీ యాడ్ చేద్దామండి. ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర లాస్ట్లో కొంచెం వేద్దాము. ఇవేంటి బీ బఠానీ, ఇది టమాటో, మొత్తం అన్నీ వేసేస్తాం. మనం తీసుకున్న కూరగాయలన్నీ వేసేసాము. ఒకసారి కలిపేద్దాము. కలిపిన తర్వాత ఇవి కొంచెం మగ్గాలండి. కూరగాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం వాటర్ యాడ్ చేద్దాము. నేను పక్కన వేడి నీళ్ళు కూడా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి కూరగాయలన్నీ మగ్గాయి. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాము. నేను పక్కన వేడి నీళ్ళు పెట్టేశాను కదా, అవి వేసేస్తాను. అవి తిరగబడిన వెంటనే నూక వేసేయచ్చు. ఇదిగోండి వేడి నీళ్ళు పెట్టేశాను. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేస్తాను. ఇందులోను సాల్ట్ వేయలేదు.
మీరు తీసుకున్న నూకకి సరిపడా ఇదిగో నేను ఒక అర టీ స్పూన్ వేసాను. అయితే నూక ఎంత తీసుకున్నానో చూపించలేదు కదా, ఇది పావు కేజీకి తక్కువ అండి. అంటే ఈ గ్లాస్ అయితే పావు కేజీ, నేను గ్లాస్కి కొంచెం ఎల్తగానే తీసుకున్నాను. అంటే ముప్పావుకి కొంచెం ఎక్కువ, ఈ గ్లాసులోను ముప్పావు గ్లాస్కి కొంచెం ఎక్కువగా ఉందండి. అంటే గ్లాస్కి తక్కువే చూసారా, అంటే పావు కేజీ కాదు నూక, ఇంకా తక్కువ. అయితే దానికి డబల్ తీసుకున్నాను నేను వాటర్, ఎందుకంటే కూరగాయలు యాడ్ చేశాను కదా, ఇవన్నీ ఉడకాలి కదండి కూరగాయలు, క్యారెట్, ఈ తర్వాత మనం తీసుకున్న కూరగాయలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో బఠానీ ఇవన్నీ కూడా ఉడకాలి కాబట్టి నేను ఈ గ్లాసుని రెండు గ్లాసులు ఫుల్గా వాటర్ తీసుకున్నాను, బాయిల్ చేసి ఇందులో వేసాను. అర్థమైంది కదా? కొంచెం వెళ్తగానే నూక తీసుకున్నప్పటికీ ఫుల్గా వాటర్ తీసుకున్నాను అనమాట. అది ఇదిగో వాటర్ తొందరగా తిరగబడిపోతుంది వేడి నీళ్ళు వేయడం వల్ల. నేను ఆల్రెడీ సాల్ట్ వేసేసాను. అయితే దీన్ని మనం ఇప్పుడు సిమ్లో పెట్టి నూక వేస్తూ కలుపుతూ నూకేయాలన్నమాట. నూకేస్తున్నప్పుడే కలిపేయాలి ఇలాగ ఉండకట్టకుండా. ఇప్పుడు నూక వేసేసాం, కలిపేసాం కాబట్టి మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేయడమే. చూద్దామండి మన ఉప్మా ఎంతవరకు వచ్చిందో. అయిపోయిందండి, ఉడికిపోయింది. అయితే దీనికి మనం ఫైనల్ టచ్అప్ ఇవ్వాలన్నమాట. దీంట్లో నేను లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేస్తానండి మరలాను. ఇందాక తక్కువే వేసాను కదా, ఇదిగో కొద్దిగా నెయ్యి వేస్తున్నాను పైన మరలా. ఇది చలికాలం కదా, నెయ్యి గడ్డ కట్టేసింది, మీకు కనిపించట్లేదేమో వీడియోలో. పైన మళ్ళీ కొత్తిమీర వేస్తున్నాను. ఓకే, జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు మీరే చెప్పండి, ఇది Healthy Upma కాదా? కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాం కదా, కూరగాయలన్నీ వేసాము, జీడిపప్పు వేసాము, నెయ్యి వేసాము, అన్నీ వేసాము. మరి ఇది Healthy Upma కాదా? మీరే చెప్పండి. Thank you, thank you for watching. ఇందులోనే మనకు ప్రోటీను, ఫైబరు అన్నీ వచ్చేస్తున్నాయి కదండి. ఒక్క దాంట్లోనే, ఒక్క డిష్లోనే ప్రోటీను, ఫైబర్ అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇది హెల్దీయా కాదా మీరే చెప్పండి.